అక్క నాగమనక్క, అంత పైలమేనా అక్క? అయ్యో ముఖమేంది అట్లా ఇప్పుడు గట్ల మార్చుకోబడుతుంది, కొంచెం ఎట్లెట్లనో అనిపిత్తాందా అక్క నీకు? మరి జనం కాడ లంచాలు అడిగినప్పుడు ఇజ్జత్ అనిపించలేదా నీకు? మళ్ళీ ఏమనంటే కోపం నీకు. అన్నట్టు సినిమా మీకు సమజైంది కదా నొల్లా. అక్కగారు లంచావతారం ఎత్తిరట. ఆమె చెప్తే ఈ పక్క పొంటే ఉన్నాయన పైసలు తీసుకున్నాడట. వీళ్ళు వరంగల్ జిల్లా మత్స్యశాఖల పనిచేస్తారు. నాగమణి మేడం డిస్టిక్ ఆఫీసరు, ఈ హరీష్ ఏమో ఫీల్డ్ ఆఫీసరు. ఏదో సొసైటీ పని మీద అత్తే వీళ్ళు పైసలు డిమాండ్ చేసిరట. ఇక గీ ముచ్చట అట్లట్ల ఏసీబోలకు ఎరికైంది. వాళ్ళు మత్స్యశాఖల ఆఫీసర్లు ఎంత నియతగా పనిచేస్తురో చెకింగ్ చేసే పని పెట్టుకున్నారు. వీళ్ళ నిజాయితీని చూసినాక ఆఫీసర్లకే చక్కెర వచ్చినట్టు అయిందట. లంచం తీసుకుంటుంటే దొరకవట్టనే పట్టిరు. ఏమైందో సార్ చెప్తాడు ఇనురి.
2023లో మత్స్య సహకార సంఘ కొత్త సభ్యుల నియామకం కొరకు అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. నాగమణి ప్రస్తుతము డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ గారు ఇన్స్పెక్షన్కు అటెండ్ అయ్యారు. అయితే 2023 నుంచి కూడా ఇప్పటి వరకు వాళ్ళ మాళ్ళు తిరిగినప్పటికీ వారి పని చేయలేదు. 80,000 ఇస్తేనే మేము కొత్త సభ్యుల చేరికను మేము ధృవీకరిస్తాము అని చెప్పారు. ఇటు విషయాన్ని
ఆగనట. చూసినవా కథ ఎట్లున్నదో? వరంగల్ జిల్లాలా గట్లున్నదా? నల్గొండ జిల్లా ఇంకో లంచగొండి మహానుభావుని కథ చూడురి. ఈసారు ఫైర్ ఇంజన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు. దీపావళి వత్తాంది కదా, పటాకుల దుకాణం పెట్టుకుందామని ఈయన కాడికి పర్మిషన్ కోసం అత్తే ఈయననేమో 8,000 ఇస్తేనే పర్మిషన్ ఇస్తా అన్నాడట. నీ పర్మిషన్ చల్లగుండా అనుకుంటే ఏసీబోలకు ఫిర్యాదు అయిండు. ఈ లంచగొండి దొరకని దొరికిండు. ఇప్పుడు చేతులు కట్టుకొని అమాయక చక్రవర్తి లెక్క నటిస్తుండు. కాదు, సర్కార్ నుంచి నెల నెలా జీతం తీసుకొని తీసుకోబట్టే అవి కూడా జనం పైసలేనాయ్. అయినా గాని మళ్ళా గిట్లా లంచం తీసుకునుడేందోలా వీళ్ళు గిట్లా లంచం సొమ్ము తిని ఏం బాగుపడతారు, ఎంత పెద్దగా అవుతారు కథ గాని.